రైట్, ఇక ఛాంపియన్స్ ట్రోఫీలో భారత్ చరిత్ర సృష్టించింది. ఛాంపియన్స్ ట్రోఫీ ఫైనల్స్లో న్యూజిలాండ్పై భారత్ ఘన విజయం సాధించింది. నువ్వా నేనా అంటూ సాగిన ఫైనల్స్లో గెలిచి మూడోసారి కప్పు కైవసం చేసుకుంది భారత్. రెండు వందల యాభై రెండు పరుగుల లక్ష్యంతో బరిలోకి దిగిన భారత్ ఆది నుంచి మన బ్యాట్స్మెన్స్ అదరగొట్టారు. హిట్మైన హాఫ్ సెంచరీతో చెలరేగితే ఆ తర్వాత వచ్చి శ్రేయస్ అయ్యర్, అక్షర్ పటేల్, రాహుల్ హిట్టింగ్కు పాండ్యా కూడా దంచికొట్టడంతో భారత్ విజయం సాధించింది. దీంతో ఇరవై ఐదేళ్ల తర్వాత ఫైనల్స్లో కివీస్ను ఓడించిన జట్టుగా కూడా భారత్ నిలిచింది. ఇక ఈ విజయానికి సంబంధించి మనతో పాటు స్పోర్ట్స్ అనలిస్ట్ వేణుగారు మనకు లైవ్లో సిద్ధంగా ఉన్నారు. వేణుగారు నమస్కారం అండి.
నమస్కారం అండి, అందరికీ నమస్కారం.
వేణుగారు వినిపిస్తుందా?
ఆ వినిపిస్తోందండి.
వేణుగారు, ముచ్చటగా మూడోసారి భారత్ ఛాంపియన్స్ ట్రోఫీ కొట్టింది. ఈ విజయాన్ని మీరు ఎలా వర్ణిస్తారు వేణుగారు?
ఎలా వర్ణించాలంటే మహా అద్భుతం. ఆ, రోహిత్ శర్మ గురించి వచ్చిన ఈ టోర్నమెంట్ నడుస్తున్నప్పుడే వచ్చిన క్వశ్చన్స్, పనికిరాని పాలిటీషియన్స్, అర్హత లేని పాలిటీషియన్స్ కూడా ఆయన గురించి, ఆయన ఫిట్నెస్ గురించి మాట్లాడే సందర్భంలో ఆయన ఒక్క మాట కూడా జవాబు ఇవ్వకుండా ఆయన పర్ఫార్మెన్స్ తో, ఆయన క్యాప్టెన్సీతో, ఈ గెలుపుతో అందరు నోళ్ళు మూయించేశారంటే గ్రేట్ విక్టరీ, నా అద్భుతమైన విక్టరీ ఇది.
అయితే వేణుగారు, న్యూజిలాండ్తో జరిగిన ఈ ఫైనల్స్లో భారత విజయానికి ముఖ్య పాత్ర పోషించింది ఏంటంటే ఏం చెప్తారు?
రోహిత్ శర్మ ఇన్నింగ్స్ అండి. రోహిత్ శర్మ ఇన్నింగ్స్ వల్ల మనం సగం విక్టరీ మనం మనం సాధించాం. మిగతాది హార్దిక్ పాండ్యా, కేఎల్ రాహుల్, అక్షర్ పటేల్ వీళ్ళందరూ కలిసి మిగతా సగం చేశారు. సగం కాంట్రిబ్యూషన్ రోహిత్ శర్మ అండి. వాళ్ళు బ్యాటింగ్ చేశారు, వాళ్ళు బ్యాటింగ్ చేసేటప్పుడు వరుణ్ చక్రవర్తి కాంట్రిబ్యూషన్, కుల్దీప్ కాంట్రిబ్యూషన్ ఇవన్నీ మనకి చాలా చాలా అవసరం వచ్చాయి. కానీ అన్నిటికంటే పెద్ద కాంట్రిబ్యూషన్ రోహిత్ శర్మ అండి. రోహిత్ శర్మ బ్యాటింగ్, రోహిత్ శర్మ క్యాప్టెన్సీ
అయితే వేణుగారు, ఇరవై ఐదేళ్ల తర్వాత అది కివీస్ మీద ఫైనల్స్లో గెలవడం గురించి ఏం చెప్తారు వేణుగారు?
చాలా ఆనందం ఇస్తుందండి. మనకేంటంటే ఈ ఈ జనరేషన్ ఇప్పుడు అజయ్ జడేజా, రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ, ఇలా మొహమ్మద్ షమి కూడా I think చాలా ఎక్కువ కాలం ఇంకా ఆడరు అని నా అభిప్రాయం. సో ఏంటంటే ఒక గ్రేట్ ఫేర్వెల్ గా ఒక ఒక బెంచ్ మార్క్ అంటే మనం అన్ని గెలిచాం. మనం డబ్ల్యూ డబ్ల్యూటీసీ మూడు ఫైనల్స్కి వెళ్ళాం మనం, ఒక world cup T twenty world cup గెలిచాం, ఒక వరల్డ్ కప్ ఫైనల్ వెళ్ళాం మనం. సో చాలా గ్రేట్, చాలా అద్భుతమైన గెలుపు అండి ఇది.
రైట్ వేణుగారు, మీరు లైవ్లోనే ఉండండి. ఇక ఛాంపియన్స్ ట్రోఫీలో భారత్ చరిత్ర సృష్టించింది. ఛాంపియన్స్ ట్రోఫీ ఫైనల్స్లో న్యూజిలాండ్పై భారత్ ఘన విజయం సాధించింది. నువ్వా నేనా అంటూ సాగిన ఫైనల్స్లో గెలిచి మూడోసారి కప్పు కైవసం చేసుకుంది భారత్. రెండు వందల యాభై రెండు పరుగుల లక్ష్యంతో బరిలోకి దిగిన భారత్ ఆది నుంచి కూడా మన బ్యాట్స్మెన్స్ అదరగొట్టారు. హిట్మైన హాఫ్ సెంచరీతో చెలరేగితే ఆ తర్వాత వచ్చిన శ్రేయస్ అయ్యర్ కావచ్చు, ఇక అక్షర్ పటేల్ కావచ్చు, రాహుల్ హిట్టింగ్కు పాండ్యా కూడా దంచుకొట్టడంతో భారత్ విజయం సాధించింది. దీంతో పన్నెండేళ్ల తర్వాత కప్పును కొట్టడంతో పాటు ఇరవై ఐదేళ్ల తర్వాత ఫైనల్స్లో కివీస్ను ఓడించిన జట్టుగా కూడా భారత్ నిలిచింది. వేణుగారు, ముఖ్యంగా భారత్ బ్యాటింగ్ గురించి మాట్లాడుకుంటే ముందుగా రోహిత్ ఆట గురించి మాట్లాడాలి. రోహిత్ ఆట గురించి మీరు మీ విశ్లేషణ ఏంటి?
రోహిత్ ఇంతకు ముందు కూడా ఇదే స్టైల్లో ఇదే స్టైల్లో ఆయన బ్యాటింగ్ చేశారండి. ప్రతిసారి తన కోసం కాకుండా టీం కోసం బ్యాటింగ్ చేశారు. నేను ప్రతిసారి చెప్పడం, లాస్ట్ వరల్డ్ కప్ లో మన ఫైనల్కి వచ్చి మన గెలవకపోవటం ఆస్ట్రేలియాతో, ఆ వరల్డ్ కప్ లో మన గెలిచిన టీ ట్వంటీ వరల్డ్ కప్ లో రోహిత్ శర్మ బ్యాటింగ్ వేరే అందరు బ్యాటర్స్ లోకల్ లో అందరు బ్యాటర్స్ కన్నా కనీసం ఒక లెవెల్ పైన బ్యాటింగ్ చేశారు రోహిత్ శర్మ. మిచెల్ స్టార్క్ ని ఆయన అటాక్ చేయటం అనేది మనకు గుర్తుందండి. ఇప్పుడు ఇక్కడ కూడా ఈ బౌలర్స్ ని అటాక్ చేయడం, చాలా టాప్ క్లాస్ బౌలర్స్ ని అటాక్ చేశారు. చాలా అద్భుతం, చాలా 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 హై లెవెల్లో ఆడారు రోహిత్ శర్మ. ఆయన కాంట్రిబ్యూషన్ వల్ల మనం మనకి చాలా గెలిచే అవకాశాలు పెరిగాయి. అద్భుతమైన ఇన్నింగ్స్ అండి, అది చూసిన వాళ్ళు అదృష్టం. రోహిత్ శర్మ మన తెలుగువాడు, మనకి అది ఇంకా ఇంకో చాలా పెద్ద, నేను గర్వించదగ్గ విషయం అది.
అయితే వేణుగారు, ఈరోజు కోహ్లీ అభిమానులు అయితే కొంచెం నిరాశ వ్యక్తపరుస్తున్న అయితే పరిస్థితి, కోహ్లీ ఆట తీరు గురించి.
ఫెయిల్యూర్ అవ్వచ్చు ఇన్నింగ్స్ లో, అంటే స్టార్టింగ్ లోనే ఫెయిల్యూర్ అయ్యారు కాబట్టి మనం ఆయన్నేం అంటానికి లేదు. కానీ ఆయన కాంట్రిబ్యూషన్ లేకుండా మనం ఇంత దూరం వరకు ఈ టోర్నమెంట్ లో రాలేదు. ఆయన ఆల్రెడీ చేసిన సెంచరీ వల్ల మనకి గెలుపు వచ్చింది. One of the greats of the game Michael Clarke, మన రికీ పాంటింగ్ అన్నట్టు.
రైట్గా రోహిత్ సేన ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీలో విజేతగా నిలిచింది. దుబాయ్లో న్యూజిలాండ్తో జరిగిన ఫైనల్లో టీమిండియా నాలుగు వికెట్ల తేడాతో విజయకేతనం ఎగురవేసింది. కివీస్ నిర్దేశించిన రెండు వందల యాభై రెండు పరుగుల లక్ష్యాన్ని టీమిండియా మరో ఓవర్ మిగిలుండగానే ఛేదించింది. కోహ్లీ తప్ప మిగతా ప్రధాన బ్యాటర్లందరూ రాణించిన వేళ నలభై తొమ్మిది ఓవర్లలో ఆరు వికెట్లకు రెండు వందల యాభై నాలుగు పరుగులు చేసి ఛాంపియన్స్ ట్రోఫీలో ఛాంపియన్గా నిలిచింది భారత్. చివర్లో రవీంద్ర జడేజా విన్నింగ్ షాట్గా బౌండరీ కొట్టడంతో టీమిండియా ఆటగాళ్లు డ్రెస్సింగ్ రూమ్ నుంచి మైదానంలోకి పరుగులు తీశారు. ఈ మ్యాచ్లో న్యూజిలాండ్ ఆటను కూడా తక్కువ చేయలేం. ఆ జట్టు సాధించింది రెండు వందల యాభై ఒక్క పరుగులే అయినప్పటికీ ఆ స్కోరును కాపాడుకునేందుకు చివరి వరకు పట్టు విడవకుండా పోరాడింది. అయితే భారత బ్యాట్స్మెన్ పట్టుదల ముందు కివీస్ ఎత్తుగడలు పనిచేయలేదు. టీమిండియా ఇన్నింగ్స్ చూస్తే కెప్టెన్ రోహిత్ శర్మ ముందుండి ఇన్నింగ్స్ నడిపించాడు. ఇక హిట్ మ్యాన్ ఎనభై మూడు బంతుల్లో ఏడు ఫోర్లు మూడు సిక్స్లతో డెబ్బై ఆరు పరుగులు చేశాడు. ఇక మరో ఓపెనర్ శుభ్మన్ గిల్ ముప్పై ఒక్క పరుగులు చేయగా మంచి ఫామ్లో ఉన్న శ్రేయస్ అయ్యర్ అరవై రెండు బంతుల్లో రెండు ఫోర్లు రెండు సిక్స్లతో నలభై ఎనిమిది పరుగులు చేశాడు. రైట్, ఇక వేణుగారు, ముఖ్యంగా రాహుల్, అక్షర్ పటేల్, పాండ్యా ఇన్నింగ్స్ ఆడిన తీరు గురించి ఏం చెప్తారు వేణుగారు?
రాహుల్ లోకల్లో అందరికంటే
రైట్గా టీమిండియా అదరగొట్టింది. న్యూజిలాండ్తో జరిగిన ఛాంపియన్స్ ట్రోఫీ ఫైనల్లో నాలుగు వికెట్ల తేడాతో ఘన విజయం సాధించింది. తొలుత బ్యాటింగ్ చేసిన న్యూజిలాండ్ యాభై ఓవర్లలో ఏడు వికెట్ల నష్టానికి రెండు వందల యాభై ఒక్క పరుగులు చేసింది. ఈ లక్ష్యాన్ని భారత్ ఆరు బంతులు మిగిలిండగానే ఆరు వికెట్లు కోల్పోయి ఛేదించింది. రోహిత్ శర్మ ఎనభై మూడు బంతులు ఏడు ఫోర్లు మూడు సిక్స్లు కెప్టెన్ ఇన్నింగ్స్తో అదరగొట్టాడు. ఇక విరాట్ కోహ్లీ తీవ్ర నిరాశపరిచిన పరిస్థితి అయితే ఎదురైంది. ఇక శ్రేయస్ అయ్యర్ అరవై రెండు బంతులు రెండు ఫోర్లు రెండు సిక్స్లు కొట్టారు. ఇక కేఎల్ రాహుల్ ముప్పై నాలుగు, శుభ్మన్ గిల్ ముప్పై ఒక్క పరుగులు చేశారు. అక్షర్ పటేల్ ఇరవై తొమ్మిది పరుగులు, హార్దిక్ పాండ్యా పద్దెనిమిది, రవీంద్ర జడేజా తొమ్మిది పరుగులు చేశారు. భారత్ ఛాంపియన్స్ ట్రోఫీ గెలవడం ఇది మూడోసారి. రెండు వేల రెండులో శ్రీలంకతో కలిసి సంయుక్త విజేతగా నిలవగా రెండు వేల పదమూడులో ఇంగ్లాండ్ను ఓడించి ఛాంపియన్గా అవతరించింది భారత్. రైట్గా దేశవ్యాప్తంగా క్రికెట్ అభిమానులు పండుగ చేసుకుంటున్న పరిస్థితి. రోహిత్ సేన ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీలో విజేతగా నిలిచింది. దుబాయ్లో న్యూజిలాండ్తో జరిగిన ఫైనల్లో టీమిండియా నాలుగు వికెట్ల తేడాతో విజయ కేతనం ఎగురవేసింది. కివీస్ నిర్దేశించిన రెండు వందల యాభై రెండు పరుగుల లక్ష్యాన్ని టీమిండియా మరో ఓవర్ మిగిలిండగానే ఛేదించింది. కోహ్లీ తప్ప మిగతా ప్రధాన బ్యాటర్లందరూ రాణించిన వేళ నలభై తొమ్మిది ఓవర్లలో ఆరు వికెట్లకు రెండు వందల యాభై నాలుగు పరుగులు చేసి ఛాంపియన్స్ ట్రోఫీలో ఛాంపియన్గా నిలిచింది. చివర్లో రవీంద్ర జడేజా విన్నింగ్ షాట్గా బౌండరీ కొట్టడంతో టీమిండియా ఆటగాళ్లు డ్రెస్సింగ్ రూమ్ నుంచి మైదానంలోకి పరుగులు తీశారు. ఈ మ్యాచ్లో న్యూజిలాండ్ ఆటను కూడా తక్కువ చేయలేం. ఆ జట్టు సాధించింది రెండు వందల యాభై ఒక్క పరుగులే అయినప్పటికీ ఆ స్కోరును కాపాడుకునేందుకు చివరి వరకు పట్టు విడవకుండా పోరాడింది. అయితే భారత మ్యాడ్ బ్యాట్స్మెన్ పట్టుదల ముందు కివీస్ ఎత్తుగడలు పనిచేయలేదు. టీమిండియా ఇన్నింగ్స్ చూస్తే కెప్టెన్ రోహిత్ శర్మ ముందుండి ఇన్నింగ్స్ నడిపించాడు. హిట్ మ్యాన్ ఎనభై మూడు బంతులో ఏడు ఫోర్లు మూడు సిక్స్లతో డెబ్బై ఆరు పరుగులు చేశాడు. ఇక మరో ఓపెనర్ శుభ్మన్ గిల్ ముప్పై ఒక్క పరుగులు చేయగా మంచి ఫామ్లో ఉన్న శ్రేయస్ అయ్యర్ అరవై రెండు బంతుల్లో రెండు ఫోర్లు రెండు సిక్స్లతో నలభై ఎనిమిది పరుగులు చేశాడు. టీమిండియా అదరగొట్టింది. న్యూజిలాండ్తో జరిగిన ఛాంపియన్స్ ట్రోఫీ ఫైనల్లో నాలుగు వికెట్ల తేడాతో ఘన విజయం సాధించింది. తొలుత బ్యాటింగ్ చేసిన న్యూజిలాండ్ యాభై ఓవర్లలో ఏడు వికెట్ల నష్టానికి రెండు వందల యాభై ఒక్క పరుగులు చేసింది. ఈ లక్ష్యాన్ని భారత్ ఆరు బంతులు మిగిలి ఉండగానే ఆరు వికెట్లు కోల్పోయి ఛేదించింది. రోహిత్ శర్మ ఎనభై మూడు బంతుల్లో ఏడు ఫోర్లు మూడు సిక్స్లు కెప్టెన్ ఇన్నింగ్స్తో అదరగొట్టాడు. ఇక విరాట్ కోహ్లీ తీవ్ర నిరాశ పరిచిన పరిస్థితి ఎదురైంది. శ్రేయస్ అయ్యర్ అరవై రెండు బంతుల్లో రెండు ఫోర్లు రెండు సిక్స్లు, కేఎల్ రాహుల్ ముప్పై నాలుగు పరుగులు చేశారు. ఇక శుభ్మన్ గిల్ ముప్పై ఒక్క పరుగులు చేశారు. అక్షర్ పటేల్ ఇరవై తొమ్మిది రన్స్ చేశారు. హార్దిక్ పాండ్యా పద్దెనిమిది, రవీంద్ర జడేజా తొమ్మిది పరుగులు చేశారు. ఇక భారత్ ఛాంపియన్స్ ట్రోఫీ గెలవడం ఇది మూడోసారి. రెండు వేల రెండులో శ్రీలంకతో కలిసి సంయుక్త విజేతగా నిలువగా రెండు వేల పదమూడులో ఇంగ్లాండ్ను ఓడించి ఛాంపియన్గా అవతరించింది. అయితే మొదటగా బ్యాటింగ్ చేసిన కివీస్ బ్యాటర్లలో డారిల్ మిచెల్ అరవై మూడు పరుగులు చేశారు. ఇక మైకెల్ బ్రాస్వెల్ యాభై మూడు పరుగులు రాణించారు. ఇక రచిన్ రవీంద్ర ముప్పై ఏడు పరుగులు చేశారు. గ్లెన్ ఫిలిప్స్ ముప్పై నాలుగు పరుగులు చేసి పర్వాలేదనిపించారు. ఇక విలియంగ్ పదిహేను, కేన్ విలియమ్సన్ పదకొండు రన్స్ చేశారు. ఇక మిచెల్ షాట్నర్ ఎనిమిది పరుగులు చేశారు. భారత బౌలర్లో కుల్దీప్ యాదవ్ రెండు, వరుణ్ చక్రవర్తి రెండు, రవీంద్ర జడేజా, షమి చెరో వికెట్ పడగొట్టారు.
రెడ్డిగా రోహిత్ శర్మ నాయకత్వంలోని టీమిండియా ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీలో విజేతగా నిలిచింది. ఇవాళ దుబాయ్లో న్యూజిలాండ్తో జరిగిన ఫైనల్లో టీమిండియా నాలుగు వికెట్ల తేడాతో విజయకేతని ఎగురవేసింది. కివీస్ నిర్దేశించిన రెండు వందల యాభై రెండు పరుగుల లక్ష్యాన్ని టీమిండియా మరో ఓవర్ మిగిలిండగానే ఛేదించింది. కోహ్లీ తప్ప మిగతా ప్రధాన బ్యాటర్లందరూ కూడా రాణించిన వేళ నలభై తొమ్మిది ఓవర్లలో ఆరు వికెట్లకు రెండు వందల యాభై నాలుగు పరుగులు చేసి ఛాంపియన్స్ ట్రోఫీలో ఛాంపియన్గా నిలిచింది. చివరిలో రవీంద్ర జడేజా విన్నింగ్ షాట్గా బౌండరీ కొట్టడంతో టీమిండియా ఆటగాళ్లు డ్రెస్సింగ్ రూమ్ నుంచి మైదానంలోకి పరుగులు తీశారు. ఈ మ్యాచ్లో న్యూజిలాండ్ ఆటను కూడా తక్కువ చేయలేం. ఆ జట్టు సాధించింది రెండు వందల యాభై ఒక్క పరుగులే అయినప్పటికీ ఆ స్కోర్ను కాపాడుకునేందుకు చివరి వరకు పట్టు విడవకుండా పోరాడింది. అయితే భారత బ్యాట్స్మెన్ పట్టుదల ముందు కివీస్ ఎత్తుగడలు పనిచేయని పరిస్థితి. టీమిండియా ఇన్నింగ్స్ చూస్తే కెప్టెన్ రోహిత్ శర్మ ముందుండి ఇన్నింగ్స్ నడిపించాడు. హిట్ మ్యాన్ ఎనభై మూడు బంతులు ఏడు ఫోర్లు మూడు సిక్స్లతో డెబ్బై ఆరు పరుగులు చేశాడు. మరో ఓపెనర్ శుభ్మన్ గిల్ ముప్పై ఒక్క పరుగులు చేయగా మంచి ఫామ్లో ఉన్న శ్రేయస్ అయ్యర్ అరవై రెండు బంతుల్లో రెండు ఫోర్లు రెండు సిక్స్లతో నలభై ఎనిమిది పరుగులు చేశాడు. ఇక అక్షర్ పటేల్ ఇరవై తొమ్మిది, కేఎల్ రాహుల్ ముప్పై నాలుగు నాటౌట్గా నిలిచాడు. జడేజా కూడా తొమ్మిది పరుగులతో నాటౌట్తో నిలిచి టీమిండియాను గెలుపు తీరాలకు తీర్చారు. ఇక కివీస్ బౌలర్లో మిచెల్ షాట్నర్ రెండు, మైకిల్ బ్రైస్వెల్ రెండు, కైల్ ఒకటి, సచిన్ రవీంద్ర ఒక వికెట్ తీశారు. రైట్, ఇక స్పోర్ట్స్ అనలిస్ట్ వేణుగారు మనకు లైవ్లో అందుబాటులో ఉన్నారు. వేణుగారు, ముఖ్యంగా రాహుల్, అక్షర్ పటేల్, పాండ్యా ఇన్నింగ్స్ ఆడిన తీరు గురించి ఏం చెప్తారు వేణుగారు?
కేఎల్ రాహుల్ కంట సాలిడ్ బ్యాటర్ లోకంలో లేడు. ఈ టీం మన టీంలోనే కాదు, లోకంలో లేడు. So K L Rahul invaluable asset. దాని గురించి స్టీవెన్ స్మిత్ లాంటి వాడే చెప్తున్నాడు, మన ఇయన్ స్మిత్ లాంటి వాడే చెప్తున్నాడు. ఆ అక్షర్ పటేల్ మనకి ప్రతిసారి ఎలాంటి అవకాశం ఇచ్చినా ఆయన అవకాశాన్ని సద్వినియోగిస్తూ జడేజాకి రిప్లేస్మెంట్ గా క్లియర్ గా నిలబడ్డాడు. మనకి మిగతా అందరు బ్యాటర్స్ కొద్దిగా మనకి అదృష్టం కలిసి వచ్చింది రెండు క్యాచ్లు డ్రాప్ అవుట్ అవటం వల్ల. కానీ లక్ ఫేవర్ the Brave అండి. It is God's gift to the Indian team. మన ఇండియన్ టీం అంత సిన్సియర్ గా ఉంటుంది కాబట్టి లక్ కూడా ఫేవర్ చేసింది. అందరూ బాగా ఆడారు. అక్షర్ పటేల్ చాలా బాగా పర్ఫార్మ్ చేశాడు. కేఎల్ రాహుల్ అయితే ఎప్పటికీ ఇన్వాల్యుబుల్ యాసెట్ అండి.
అయితే వేణుగారు, ఈ టోర్నీలో టీమిండియా ఒక్క మ్యాచ్ కూడా ఓడిపోకుండా ట్రోఫీ గెలవడాన్ని ఏ విధంగా చూడాలి?
అది ఇండియన్ టీం మనకి అలవాటు చేసేసింది. ఇలా మన హోమ్ టర్ఫ్ లో అయిన వరల్డ్ కప్ లో కూడా మనం ఒకటే మ్యాచ్ ఓడిపోయాం, అది ఫైనల్.
ఎస్
అది ఈ టీమ్ తో అలవాటు అయిపోయిందండి. వీళ్ళు hard core professionals, full commitment, మంచి ప్లానింగ్ తో, మంచి కెప్టెన్సీతో, మంచి స్ట్రాటజీతో, మంచి కోచింగ్, అందరు ఇన్వాల్వ్మెంట్. అండ్ అద్భుతం చూడండి, బుమ్రా లేకుండా మనం ఇంత దూరం వచ్చాం. మనం ఈ టోర్నమెంట్ లో బుమ్రా లేకుండా ఇంత ఈజీగా గెలిచామంటే మనం ఏ లెవెల్లో ఆడుతున్నాం ఒకసారి ఊహించండి.
ఎస్ అయితే వేణుగారు, ఇక్కడ ఇంకో విషయం కూడా గమనించాలి. ఈ ట్రోఫీలో ఒక్కసారి కూడా మనం టాస్ గెలవలేదు, అయినా కూడా మనం టైటిల్ని గెలుచుకున్నాం.
టాస్ ఈ ఇలాంటి పిచ్చెస్ మీద టాస్ గెలవటం అనేది, ఓడిపోవటం అనేది చాలా పెద్ద అడ్వాంటేజ్ అయితే కాదు కాదండి. సో ఏంటంటే దానివల్ల ఇప్పుడు టీం ఎంత బాగుందంటే మీరు ఏం చేసినా టాస్ ఓడిపోయినా గెలుస్తున్నాం అంటే మన టీం ఏ లెవెల్లో ఆడుతుంది అన్నది అందరికీ క్లియర్ గా కనిపిస్తుంది.
అయితే వేణుగారు, ఇక భారత బౌలింగ్ విషయానికి వస్తే ఈ విజయంలో బౌలర్లు ముఖ్యంగా స్పిన్నర్స్ గురించి ఏం చెప్తారు?
స్పిన్నర్స్ గురించి నాకంట ఆబ్వియస్లీ ఇయన్ స్మిత్ అని మాట్లాడుతున్నప్పుడు ఎంత క్లియర్ గా చెప్పాడు చూడండి. రమీజ్ రాజా కూడా పొగిడాడు ఇండియన్ స్పిన్నర్స్ ని. సో ఏంటంటే ఇండియన్ స్పిన్నర్స్ కంప్లీట్ కంట్రోల్లో ఉంచారు, రన్స్ లీక్ చేయలేదు, బ్యాట్స్మన్ ని కంట్రోల్లో పెట్టారు, వికెట్స్ తీసుకున్నారు, అందరూ వికెట్స్ తీసుకున్నారు. సో ఏంటంటే Indian spinners throughout the tournament actually అందరూ మాట్లాడుతూ, రవి శాస్త్రి కూడా దీని గురించి మాట్లాడుతూ వరుణ్ చక్రవర్తిని టీమ్ లో తీసుకోవటం అనేది మాస్టర్ స్ట్రోక్ అన్నమాట అన్నాడు. నాకు కూడా అనిపించింది నాలుగు స్పిన్నర్స్ ఐదు స్పిన్నర్స్ ఎందుకు ఎందుకు అనవసరంగా తీసుకెడుతున్నారని. కానీ it is proved that Rohit శర్మకి మనకంటే ఎక్కువ క్రికెట్ తెలుసా అనేది చాలా క్లియర్ గా కనిపిస్తుంది. సో ఏంటంటే థింకింగ్ థింకింగ్ అండర్స్టాండింగ్ రిక్వైర్మెంట్ ఏంటి, ప్లాన్ చేసుకోవటం, ప్లాన్ ని ఫాలో అవటం, అన్ని విధాలుగా మన టీం అందరికంటే ఆస్ట్రేలియన్ దాటేసింది ఆల్రెడీ.
అయితే వేణుగారు, గంభీర్ పర్యవేక్షణలో భారత్ మొదటిసారి కప్పు గెలిచింది అనుకోవచ్చు.
గెలు గెలిచింది అనుకోవచ్చు. మనకి ఇంతకు ముందు గెలవకపోయినా గౌతమ్ గంభీర్ ని తప్పు పట్టడం లేదు. ఆయన ఏంటంటే టీమ్ లో ఒక సిస్టమ్, ఒక డిసిప్లిన్, ఒక ఒక ఆలోచన విధానం అనేది డెవలప్ చేయడం ట్రై చేస్తున్నారు. అంత ఈజీ కాదు ఆయన అనుకున్నది. కానీ ఒకసారి ఆయనకి కంప్లీట్ ఫ్రీడమ్ ఇచ్చి ఆయన చేయగలిగినంత చేసిన తర్వాత టీంకి ఒక మంచి సిస్టమ్ తయారవుతుంది. గౌతమ్ గంభీర్ గురించి మనకి ఎవరికి తెలవని విషయం ఏం లేదు. గౌతమ్ గంభీర్ వల్ల చాలా మార్పులు వస్తున్నాయి, మంచి మార్పులు వస్తున్నాయి.
అయితే ఒక అభిమానిగా చెప్పాలంటే భారత విజయం గురించి ఏం చెప్తారు ఒక అనలిస్ట్కి కూడా వేణుగారు?
అభిమా కాదండి, అభిమా అనలిస్ట్ కూడా అభిమాని. సో ఏంటంటే ఏం చెప్పాలి, ఈ ఈ అద్భుతమైన విక్టరీ. నేను ఇప్పుడు అలిపికి వచ్చానండి, మనకి ఈ కేసీఏ టోర్నమెంట్ లో కామెంటరీ కోసం వచ్చాను. ఇక్కడ కూడా అదే చెప్తున్నాను, యంగ్స్టర్స్ కి ఈ ఇలాంటి గెలుపుల వల్ల యంగ్స్టర్స్ కి ఇప్పుడు కేరళ ఎలాగైతే రంజీ ట్రోఫీ ఫైనల్ కి వచ్చిన తర్వాత కేరళలో యంగ్స్టర్స్ కి ఎంకరేజ్మెంట్, మోటివేషన్ దొరికిందో, అలా ఇండియన్ యంగ్స్టర్స్ నెక్స్ట్ జనరేషన్ కి నమ్మకం వస్తుందండి. నమ్మకం వచ్చిన తర్వాత మనం చేసే ప్రతి దానిలో రిజల్ట్స్ అద్భుతంగా వస్తాయి. సో ఏంటంటే ఇలాంటి గెలుపులు మనకి చాలా నమ్మకం ఇస్తుంది, చాలా కాన్ఫిడెన్స్ ఇస్తుంది, యంగ్స్టర్స్ కి చాలా కాన్ఫిడెన్స్ ఇస్తుంది.
అయితే వేణుగారు, భారత విజయం నెక్స్ట్ రాబోయే మ్యాచ్లపై ఎంత ప్రభావం చూపనుంది?
వేణుగారు,
చాలా చాలా పెద్ద ప్రభావం చాలా పెద్ద ప్రభావం చూపుతుంది. నా నాకు తెలిసి ఇప్పుడు షమి షమి నాకు తెలిసి ఇంకొక మహా అయితే ఒక ఏడాది రెండేళ్లు ఆడతాడు. ఆడిన తర్వాత ఆయన మనకి టీమ్ లో ఇప్పుడు ఫాస్ట్ బౌలింగ్ కోచ్ కావాలి. షమి కంటే బెటర్ ఫాస్ట్ బౌలింగ్ కోచ్ దొరకడు. సో ఏంటంటే యంగ్స్టర్స్ తో ఆల్రెడీ ఆడుతూ పని చేసుకుంటూ వాళ్ళతో మంచి రిలేషన్ తయారు చేసుకుని మంచి సెటప్ తయారవుతుంది ఇదంతా. సో ఏంటంటే ఎక్సలెంట్ అండి. ఆనందాన్ని పట్టడం అనేది చాలా కష్టంగా ఉంది.
అయితే వేణుగారు, భారత్ కీలక సమయాల్లో వికెట్స్ అయితే కోల్పోయిన పరిస్థితి. ఈ వికెట్స్ పోకపోతే ఇంకా ఆట తొందరగా ముంచే అవకాశం ఉండేనా, ఈజీ అయ్యే అవకాశం ఉండేనా?
ఏమంటే అది అది మనం బయట కూర్చుని మనకి అనిపించే విషయం అండి. లోపల చాలా ప్రెషర్ ఉంటుందండి. రోహిత్ శర్మ ఇప్పుడు రోహిత్ శర్మని తప్పు పట్టాలంటే ఏ షాట్ లో అయితే ఆయన అవుట్ అయ్యాడో ఆ షాట్ వల్లే ఆయనకి రన్స్ వచ్చాయి అప్పటి వరకు. సో ఏంటంటే ఇవన్నీ this is part of the process. మీరు అన్నమాట కరెక్టే. అంత పెద్ద పెద్ద షాట్లు అవసరం లేదు, అంతమంది బ్యాటర్స్ అలాంటి షాట్స్ ఆడి అవుట్ అవ్వాల్సిన అవసరం లేదు. బట్ ఏంటంటే గెలిచాం కాబట్టి it is all in the game అని మన మనం యాక్సెప్ట్ చేసేయచ్చు. మనం
అయితే వేణుగారు, ఈ మ్యాచ్లో న్యూజిలాండ్ ఆటను కూడా తక్కువైతే చేయలేము. ఆ జట్టు సాధించిన నూట యాభై నూట యాభై ఒక్క పరుగులు అయినప్పటికీ ఆ స్కోర్ని కాపాడుకునేందుకు చివరి వరకు కూడా పట్టు విడవకుండా పోరాడింది. న్యూజిలాండ్ గురించి చెప్పాలంటే ఏం చెప్తారు?
న్యూజిలాండ్ గురించి వాళ్ళ ట్రాక్ రికార్డ్ మీరు చూడండి, ఇప్పటి నుంచి కాదు ఎప్పటి నుంచో వాళ్ళ ట్రాక్ రికార్డు అద్భుతంగా పర్ఫామ్ చేస్తారు. వేరే దేశాల్లో వెళ్ళి పర్ఫామ్ చేసే టాప్ టీమ్స్ లో న్యూజిలాండ్ ఒకటి. ఆస్ట్రేలియా కంటే ఆస్ట్రేలియా అంత బాగా చేసింది, కొన్నిసార్లు ఆస్ట్రేలియా కంటే ఇంకా బాగా చేసింది న్యూజిలాండ్. మంచి ప్లానింగ్, మంచి స్ట్రాటజీ, వాళ్ళలో అండర్స్టాండింగ్ ఉంది. ఒకసారి ఒక ప్లాన్ ఉంటే ఆ ప్లాన్ ని అద్భుతంగా ఫాలో అవుతారు. అన్నిటికంటే హైలైట్ మీరు ఎప్పటికీ చూడండి, న్యూజిలాండ్ లో ఫీల్డర్స్ ఎప్పుడు ఫీల్డింగ్ అద్భుతంగా చేస్తారు. అందుకనే వాళ్ళకి బెనిఫిట్. వేరే ఏ టీమ్ అంత మంచి అంటే ఆల్రౌండ్ అంత మంచి ఫీల్డర్స్ ఎక్కడ ఏ టీమ్ లో లేరు న్యూజిలాండ్ లో ఉన్నట్టు. సో ఏంటంటే India India కాకపోయి ఉంటే కనుక వాళ్ళు తప్పకుండా ఈజీగా గెలిచేసేవాళ్ళు.
Right right thank you Venu గారు.
Thank you అండి.